ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ కోడలు కొన్నట్టున్నారు ఎవరో, చూద్దాం మరి. కొన్నారా మీరే ఇవి? ఎవరు కొన్నారు?
ఇంకో కోడలు ఇంకో కోడలు ఉండవా? ఇంకో కోడలు.
వీళ్ళు కొన్నారా ఇవి? ఎట్లా కొనరు?
ఈ షర్ట్ పెద్ద షర్ట్దే లక్ష ఇరవై.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది పల్లెలే, అది పల్లెసింది.
ఇది పాల పళ్ళు అవుతుంది, రెండు పళ్ళ. ఈయన కొన్నది?
అయ్యాను నేను అమ్మిండు.
నీవు అమ్మినావా? కొన్నా ఆయన ఎవరు?
గిడ గిడ
ఈయన కొన్నాడా? ఎవరు నీది?
ఒకటి ఇరవై
గోల్దిన్నే రైతు. ఒకటి ఇరవై కొన్నా, లక్ష ఇరవై వేలు పెట్టయితే ఈ పుల్ల కోడలు కొన్నాడు. అమ్మినాయన ఈయన.
పండ్లేలేదు ఇది.
ఇది పాల పళ్ళు అవుతుంది, గుంటకపోయే కోడలు అంటారు రెండు.
అరక కూడా మంచిగా.
మరి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.